హరి ఓం. Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనంజయ స్వామిని. ఈరోజు మనం బొమ్మనహాల్లో ఉన్నాము. బొమ్మనహాల్లో శంకర్ గారని వీళ్ళు ఇల్లు ఇక్కడికి ఒక 5 నెలల క్రితం ఆల్ట్రేషన్ ఇచ్చాను. అన్ని విధాల అభివృద్ధి చెంది ఒక మంచి రెస్టారెంట్ కమ్ బార్క్ నా దగ్గర ప్లాన్ వేయించుకున్నారు. నేనే స్వయంగా వచ్చి ఇక్కడ మార్కింగ్ ఇచ్చి వెళ్ళాను. ఆ మార్కింగ్ అయిన ప్రారంభించిన 1.5 నెలల లోపలే లింటిల్ లెవెల్ అయిపోయింది మరియు దానిపైన గోడ లెవెల్లో అయిపోయింది. vastu ప్రకారం 0 డిగ్రీస్కి, vastu ప్రకారం నార్త్ 0 డిగ్రీస్కి మరియు బిల్డింగ్ మొత్తం 90 డిగ్రీస్కి స్వయంగా నేనే మార్కింగ్ ఇచ్చి వెళ్ళాను కాబట్టి ఇంత త్వరగా పూర్తి అయిందని తెలియజేస్తూ ఈ ప్లాన్ గురించి, ఈ బిల్డింగ్ గురించి, శంకర్ గారితో నా పరిచయం గురించి శంకర్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
గురువు గారికి ముందుగా నమస్కారము. స్వామివారిని యూట్యూబ్లో ఇంతకుముందు చూసి స్వామిగారిది vastu కానీ ఆయం ప్రకారం ఆయం పెట్టేయడం కానీ స్వామివారు ఏదైనా చెప్పింది ఖచ్చితంగా జరుగుతుందని నమ్మి స్వామిగారికి 3వ తారీఖున ఉచిత సలహా కోసం వెళ్ళి నేను గత 5 నెలల క్రితం వెళ్ళింటిని. స్వామివారిని ఇప్పుడు మూడోసారి నేను మా ఇంటికి పిలంపించినాను. అపాయింట్మెంటు నాకు దొరకడం ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారు వచ్చి నాకు ఇంటి దగ్గర పాత ఇంటికి మార్పులు చేసి 5 నెలల క్రితం చేసిపోయిండ్రి. అప్పటి నుంచి నా ఆర్థికంగా కానీ, నా వ్యాపారంలో కానీ, మా కుటుంబంలో పిల్లలు కానీ, చదువులు కానీ అన్నీ సక్రమంగా జరిగి ఇప్పుడు ఒక స్థాయికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ స్వామివారిని పిల్లంపించి మంచి రెస్టారెంట్ కోసం, బార్ అండ్ రెస్టారెంట్ కోసం ఒక బిల్డింగ్కి ఆయం తీసుకొని స్వామివారి దగ్గరే స్కెచ్ చేయించుకొని ఇంజనీర్ని కన్సల్ట్ అయ్యి మంచి బిల్డింగ్ని నిర్మించాలనుకున్నాను. నాకు స్వామిగారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా బాగా మంచి పనులు, మంచి అభివృద్ధి దిశగా నా జీవితం సాగుతూ ఉందని ఈ విధంగా ధనంజయ స్వామి గారికి తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు కేవలము 2-2.5 నెలల్లోనే ఇంత త్వరగా ఈ బిల్డింగ్ పూర్తి చేసిన మా మేస్త్రి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
స్వామి గారికి నా అభివందనలు. స్వామి గారు పోయి అక్కడ ఆయన పట్టించినారు మాకు. ఇక్కడ వచ్చిన తర్వాత పనులన్నీ సక్రమంగా జరిగినాయి. స్వామివారు అనుకొని చేసినాము.
అనుకోని టైంకి ఇస్తున్నారు స్వామిగారు.
Subhavastu ప్రేక్షకులారా, వాళ్ళ బార్ & రెస్టారెంట్ అంటే ఇది అతి చిన్నదేం కాదు. 3009 స్క్వేర్ ఫీట్స్తో నిర్మిస్తూ ఉండే అతి పెద్ద భవనము. అది కాక దాని ముందర ఒక 13 ఇంటూ 39 అడుగులు స్టేర్ కేసు, లిఫ్ట్ వగైరా బయట వస్తాయి. ఆయం ఇప్పుడు మీకు చూపిస్తాను. వెడల్పు 39, పొడవు 77, 1.5 ఇంచి, 3009 స్క్వేర్ ఫీట్స్. ఆయుష్ 81 సంవత్సరాలు. ఆయము 1 ధ్వజాయము, ధనము 12, రుణము 3, లాభము 9, తిథి 24, బహుళ నవమి, వారం 5, కరణం 2, నక్షత్రం 15, యోగం 21, అంశ 9, రాశి 9, ధనస్సు రాశి, తత్వం 2 జలతత్వము, జాతి 1 బ్రహ్మజాతి, కళలు 12. ఈ విధంగా సెట్ చేశాము. ఇంత మంచి ఆయం కాబట్టినే కేవలం 1.5 నెలకే ఈ పని ఎంత జరిగింది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మరియు ఆ ప్లాన్ ఇప్పుడు చూపిస్తాను. ఇది 13 ఇంటూ 39తో ఇది వరండా, మధ్యలో లిఫ్ట్ కావాలంటే వేసుకోవచ్చు. మళ్ళా ఇదంతా ఓపెన్, 3 అడుగుల పిట్టు కూడా వస్తుంది, ద్వారం ఎదురుగా ద్వారం వస్తుంది. ఈశాన్యం హాల్కి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, ఇవతలకు విండో. ఈ ద్వారం ఎదురుగా ద్వారము, ద్వారం ఎదురుగా ద్వారము. ఈస్ట్ ఈశాన్యంలో పూర్తి ఈశాన్యం కాకుండా అవతలకు విండో, చెరో వైపు ఒక విండో వస్తుంది, డోరు, దానికి ఆపోజిట్లో డోరు. ఈ ఏరియా అంతా 46 ఇంటూ 39. ఆ సిట్టింగ్ ఏరియాలో 15 ఇంటూ 15తో సేల్స్ కౌంటరు, 15 ఇంటూ 15తో స్టాక్ కౌంటరు. తర్వాత 20 ఇంటూ 7.5 ఇంటూ 16 అడుగులతో వంటగది, అందులోనే స్టోర్ రూము. 16 3 ఇంచీలు ఇంటూ 15 అడుగులతో ఒక ఏసీ సిట్టింగ్ రూము, 16 ఇంటూ 15 15 1.5తో ఒక ఆఫీస్ రూము. ఇలా సెట్ చేస్తూ ఇక్కడ 4 అడుగులు సజ్జ రూఫ్ బయటకు వెళ్ళిస్తూ, ఇక్కడ 5 అడుగులు, ఇక్కడ 5.5 అడుగు, ఇక్కడ 7 అడుగులు సజ్జ వెళ్ళిస్తూ, దక్షిణం వైపు ఒక 8 అడుగులు, పడమర వైపు ఒక 12 అడుగులు, ఉత్తరం వైపు ఒక 15 అడుగులు, తూర్పు వైపు ఒక 100 అడుగులు ఖాళీ స్థలం వచ్చేలా స్థలం మొత్తానికి నైరుతిలో ఈ బిల్డింగ్ సెట్ చేయడం జరిగింది. మరియు దీనిపైన రూమ్స్ ఇలా స్టెప్స్లో వస్తే మధ్యలో అంతా కారిడార్ 6 ఫీట్తో కారిడార్ వదులుతూ 15 ఇంటూ 16 ఈశాన్య మరియు ఆగ్నేయంలో ఒక బాత్రూము, దానికి ఆపోజిట్లో ఈ డోర్కి ఆపోజిట్ డోర్ వస్తూ 16 3 ఇంటూ 15తో వాయువంలో బాత్రూమ్ వస్తూ ఇలా డోర్ టు డోరు అన్ని రూమ్లు ఇలాగే డోర్ టు డోరు ఇలా సేమ్ ఒక రూమ్ ఎలా వస్తే అన్ని రూమ్లు అలాగే వచ్చేలా సెట్ చేస్తూ ఈ నైరుతి గదిని మాత్రం 16 ఇంటూ 15 1.5 అడుగులతో కొంచెం పెద్దగా ఆగ్నేయం గదిని మరియు నైరుతి గదిని 16 3 ఇంటూ 15 1.5తో మరింత పెద్ద గదిని నైరుతిలో ఏర్పాటు చేస్తూ ద్వారం ఎదురుగా ద్వారము, ఇక్కడ ద్వారం ఎదురు విండో, ద్వారము, ద్వారము, విండో ఈ రకంగా అన్ని విధాలా సెట్ చేయడం జరిగింది. చూశారు కదా. ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ వేసుకొని ఇంత పర్ఫెక్ట్గా ఆయం సెట్ చేసుకొని వీళ్ళు నన్ను 100% ఫాలో అయ్యారు కాబట్టి కేవలం ప్రారంభించిన 1.5 నెలల లోపలే ఫౌండేషన్ అయిపోయింది, ప్లింత్ బీమ్ అయిపోయింది, పిల్లర్ వాల్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇక బీమ్ వేసి టాప్ వేయడమే తర్వాయి ఆ గ్రౌండ్ ఫ్లోర్. కాబట్టి మీ ఇల్లు కూడా ఇలా తొందరగా పూర్తి అవ్వాలంటే మంచి vastu శాస్త్రజ్ఞులతో మంచి ఆయం తీసుకొని పర్ఫెక్ట్ డిగ్రీలకు సరిగా ప్లేస్ను సెట్ చేసుకుంటూ 90 డిగ్రీకి సరిగా బిల్డింగ్ ప్లాన్ వేసుకుంటే ఈ మన శంకర్ గారిది ఎలా తొందరగా పూర్తి అవుతుందో మీది కూడా అలా పూర్తి అవుతుందని తెలియజేస్తూ ఇలాంటి మరిన్ని మంచి వీడియోలకై మీ Subhavastu ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయాలని కోరుతూ ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలని మీ స్నేహితులకు బంధువులకి షేర్ చేయాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.